నేను ఈ పాఠశాలలో రెండు వేల ఏడవ సంవత్సరం జూ జూన్ పన్నెండవ తారీఖు నుంచి ఇప్పటి వరకు అకాడమిక్ అండ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్గా అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ఈ పాఠశాల యొక్క ఉద్దేశము సంస్కారవంతమైనటువంటి విద్యను ఇవ్వటం, మంచి భార మంచి పౌరులుగా తయారు చేయటం, మంచి సంస్కారవంతమైన నీతి నీతిని నీతిని కలుగు చేసుకోవటం, మంచి జ్ఞానాన్ని సంపాదించడం, మంచి పౌరులుగా తయారు చేయాలనేటువంటిది ఈ పాఠశాల యొక్క ఉద్దేశము. ఈ పాఠశాలలో జరిగినటువంటి డిఎస్సిలో ఎనిమిది మంది మా పాఠశాల నుంచి డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారు. దానికి మా పాఠశాల యొక్క కి- కి చాలా గర్వకారణం. మా పాఠశాల అప్పుడు పని.
Hi, myself B. Gajnath Reddy. I am studying sixth class in S P V B English Medium High School. I am studying here since from uh, nursery to sixth. There are many there are many activities like playing games, uh, playing games, exercises, asanas, yoga, and uh, the teachers will clarify our doubts very perfectly, and uh, our correspondent China sir will clarify our doubts perfectly, and the teachers will treat our uh, and our teachers will treat us like uh, their children. There are many cultural activities like writing essay and uh, essay writing, uh, drawing, et cetera. And there are many other activities also. We are very disciplined. Uh, we are very disciplined in our school. Our our correspondent will clarify our doubts perfectly, and uh, my favorite subject is English, and oth- all teachers will clarify our doubts and uh, explain uh, to us. Thank you.
Hi, good afternoon everyone. I am Vanilla. I am studying eighth standard in S P V B English Medium High School. Our school is located in mulakalacheruvu at Vinayak Nagar near to N C Palli Road.
I nearly studied here from L K G to eighth. Uh, I completed my ten years education in this school. Our correspondent sir name is Srinivasul Reddy sir, and our principal sir was Varda, Vardacharyulu sir. I am very thankful to them. They teach me very uh, delightfully. Uh, there are nearly twenty-four teachers in our school. We also have uh, some other classes in our school. Uh, like we do some cultural activities and we go for excursions uh, to various places like temples and some historical places. We also spend more time in our school. Our school has many trees and we have a temple in our school. We also do puja uh, every Friday there. And our school is very beautiful. Thank you.
Mulakalacheruvu మరియు పరిసర మండల ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. సో నమస్సులు. ఎస్పివిబి పాఠశాల మొట్టమొదటగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రారంభమైంది. ఆ తర్వాత నేను అక్కమ్మగారి శ్రీనివాసరెడ్డి నేను రెండు వేల సంవత్సరంలో కరస్పాండెంట్గా వ్యవహరించడం మొదలుపెట్టాను. అప్పుడు కేవలం ఐదవ తరగతి వరకు మాత్రమే రికగ్నైజ్డ్ పొంది ఉండేది. ఆ తరువాత పదవ తరగతి వరకు రెండు వేల ఐదవ సంవత్సరంలో రికగ్నైజ్డ్ తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి నిరంతరంగా పదవ తరగతి ఫలితాలలో state first, division first, so మండల ఫస్ట్లు అనేక సార్లు. అంతేకాకుండా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు సుమారు ఆరు ఏడు మంది విదేశాలలో ఉద్యోగాలు సంపాదించడం, వెళ్ళడం. ఇక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సచివాలయంలో కూడా సుమారు ఇరవై ఆరు మంది మా పాఠశాలలో చదివిన విద్యార్థులే ఉన్నారు. ఇంకా ఉపాధ్యాయ వృత్తిలో అయితే సుమారు పన్నెండు మంది ఉన్నారు. ఈ రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నిర్వహించిన డిఎస్సిలో కూడా ఈ పాఠశాల నుండి వెళ్ళినటువంటి విద్యార్థులు ఒక నలుగురు డిఎస్సిలో ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయ వృత్తి స్వీకరిస్తున్నారు.
ఇప్పుడు చిన్న గేమ్ ఉంది టీచర్స్కి.
ఇక ఈరోజు ప్రధానంగా ఏదైతే
సో అక్కడ పేర్లు ఇచ్చే వాళ్ళు వచ్చి గేమ్లో పార్టిసిపేట్ చేసి కోరుతున్నాను.
టీచర్స్ డే జరుపుతూ ఉంటారో, సో ఈసారి ప్రభుత్వం ఆ రోజు సెలవు ప్రకటించడం వలన మా విద్యార్థుల యొక్క కోరిక మేరకు ఈరోజు టీచర్స్ డే నిర్వహిస్తున్నాం. సో ఈ టీచర్స్ డేలో ఉదయం నుండి పిల్లలు రకరకాల కార్యక్రమాలు ఉపాధ్యాయులచే రకరకాల ఆటలు నిర్వహించడం జరిగింది. సో ఇప్పుడు ఇక సమావేశం కూడా ప్రారంభమవుతుంది. సో వారి యొక్క చిరు బాధ చిరు కానుకలతో మమ్మలను సత్కరించడం, చిరు కానుకలుగా ఇవ్వడం, సో దానితో పాటు మా ఉపాధ్యాయ బృందానికి ఒక రకమైనటువంటి స్ఫూర్తిదాయకంగా, అంటే మనస్ఫూర్తిగా మేము ఇంకొంచెం మా విద్యార్థులను విద్యార్థులకు మా శక్తి మేరకు విద్యను అందించాలనే దృక్పథాన్ని వారి యొక్క ప్రవర్తన వలన తీసుకోవడం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. సో అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా మాకు నవోదయ సీట్లు కూడా రావడం, సో మ్యాక్సిమం మా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలలో గవర్నమెంట్ ఉద్యోగాలే కాకుండా సుమారు ఇరవై రెండు ఇరవై నాలుగు లక్షలు ప్యాకేజ్ తీసుకున్నటువంటి వారి సంఖ్య కూడా నాకు తెలిసినంత వరకు సుమారుగా ఒక పది పన్నెండు మంది ఉన్నారు. సో అలాగే ఇక రకరకాల వృత్తులలో కూడా స్థిరపడినటువంటి వారు ఉన్నారు. సో ఈ mulakalacheruvu మరియు పరిసర ప్రాంత ప్రజలు సహకరించడం వలనే ఈ విద్యా సంస్థ మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుందని భావిస్తున్నాను. అందుకోసమే ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు కవిత. నేను ఇక్కడ ఎస్పీబి పాఠశాలలో రెండు వేల పది పదకొండు టెన్త్ క్లాస్ పాస్డ్ అవుట్. ఈ మధ్య జరిగిన ప్రభుత్వం ప్రకటించిన A P D S C twenty twenty five ఫలితాలలో మన చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నేను మూడో ర్యాంక్ సాధించాను. ఇక ఎస్పీబీబీ మన మొలకల చెరువులో ఎస్పీబీబీ పాఠశాల అంటే డిసిప్లైన్కి మారుపేరు. అదేవిధంగా ఇక్కడ చదివిన వాళ్ళు ఎక్కడైనా కూడా కష్టపడగలరు. చాలా అంటే నాకు తెలిసిన వరకు మొన్న మేము డిఎస్సి సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ టైంలో ఒక ఎయిట్ మెంబర్స్ దాకా మన ఎస్పీవీబీ పిల్లలే ఉన్న ఉన్నారనమాట అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు. ఇంకా టూ థౌజండ్ లెవెన్ టెన్త్ రిజల్ట్స్లో కూడా నేను అప్పట్లోనే ఫైవ్ సిక్స్టీ నైన్ మార్క్స్ అప్పుడు స్కూల్ టాపర్ని, మండల్ సెకండ్ ర్యాంక్. ఇంకా మన ఎస్పీవీబీ పా ఇప్పుడు నా మా బాబు కూడా ఇక్కడే సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు, రిష్విత్ రెడ్డి. ఇంక ఇక్కడ టీచర్స్ సార్ వరదాచారి సార్ కానీ, మన sir correspondent sir Srinivasulu Reddy sir కానీ అప్పటి నుంచి ఉన్నారు. అప్పటి నుంచి కూడా నన్ను గైడ్ చేస్తూ అంటే మంచి మోటివేషన్ ఇస్తూ ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఎస్పీవీబీ పాఠశాల అంటే మార్నింగ్ అంటే ఒక చదువు అనే కాదు, ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అన్నమాట. శ్లోకాస్ కానీ అంటే ఎక్కువ ఆర్భాటాలు అనేటివి ఇక్కడ ఉండవు. అలాంటి ఆ వ్యక్తిత్వం కలిగినటువంటి మన స్కూల్ కాదు. ఏది ఎంతవరకు ఉండాలో అది అంతవరకే అన్నమాట. ఇక్కడ డిసిప్లైన్ కానీ అలా మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తే మన గ్రామీణ ప్రాంతంలో మనకందరికీ అందుబాటులో అందరూ వాళ్ళ వాళ్ళ పిల్లల్ని చదివించుకోగలిగేటటువంటి ఫీజులతో మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. నాకు తెలిసిన మటుకు ఎంతోమంది ఇక్కడ చదివి మంచి ఉన్నత స్థాయికి ఎంబీబీఎస్ సీట్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, డాక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. నేను అంటే ఇక్కడ నుంచే నాకు ఫస్ట్ స్టెప్ అనేది పడింది నా సక్సెస్కి అయితే. అంటే ఇక్కడ అప్పటి విధానాలు అంటే కష్టపెట్టడం అంటే మార్నింగ్ ఫోర్కి లేపడం, ఈవినింగ్ నైట్ టెన్ అయినా లెవెన్ అయినా ఆ రోజు టార్గెట్ ఇచ్చిన దాన్ని మటుకు కంప్లీట్ చేసే పడుకునే వాళ్ళం మేము. అప్పట్లో అలా ఉండేవాళ్ళం మేము. ఇప్పటి ఇప్పటి పిల్లలు కూడా, రాబోయే తరం కూడా నేనైతే అదే సజెస్ట్ చేస్తున్నా పిల్లలకి. ఎంతసేపు టీచర్స్ కోసమో, మన పేరెంట్స్ కోసమో, మన చుట్టుపక్కల వాళ్ళ కోసమో, వాళ్ళు చెప్తున్నారని వీళ్ళు చెప్తున్నారని కాదు, మీ సెల్ఫ్ మోటివేషన్తో మా మనకంటూ స్వయం ప్రేరణ అనేది ఉండాలి. అది ఉంటేనే మనం ఏదైనా కానీ సాధించగలం. నా సక్సెస్కి అయితే నేనైతే ఖచ్చితంగా అదే నమ్మాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఇక్కడే బురకాయలకోట విజ్డమ్ స్కూల్ సార్ కూడా నన్ను పెళ్ళైనప్పటి నుండి ఇంతటితోనే ఆగిపోకూడదు, మంచి చదివే అమ్మాయి అని చెప్పి నన్ను బాగా చదివించారు. ఆ కళ అనేది మొన్నటితో నాకు నిజమైంది. డిఎస్సిలో జాబ్ సాధించాను నేను. ఇంకా నా కుటుంబ సభ్యులు, మా అమ్మ కానీ, ఇంకా ఇక్కడ సార్ వాళ్ళు, మా అత్త వాళ్ళు కానీ అందరూ నన్ను ఎంకరేజ్. ఇంత ఎంతోమంది ఆడపిల్లలకి పెళ్ళి అయిపోతే చదువు ఎందుకు ఇంకా ఆపేయచ్చు అది ఇది అంటారు. కానీ ఆడపిల్లలు ఎందులోనూ తక్కువ కాదు, దేనిలోనూ తీసిపోలేదు. అది ఇంకా మన ఎస్పీవీబీ స్కూల్ గురించి అంటే మంచి డిసిప్లైను మారుపేరు. ఈ నా ఈ సక్సెస్కి సహకరించినందుకు మన మా మా స్కూల్ టీచర్స్కి ఈ టీచర్స్ డే సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చాను. Thank you sir, thank you Srinivasa Reddy sir, thank you Varadachari sir, అందరికీ మా టీచర్స్ అందరికీ thank you very much.
Hi, myself Prarthita. I am studying in S P V B English Medium High School in tenth standard. I am studying in this school since from third. I am staying in hostel and the facilities in the hostel are very good and they provide everything we want, and there is study hours and the tuition which helps the student to concentrate on the studies, and it is very protective. We feel like it's our home. And, uh, in, in my class, my favorite subject is maths and physics. In a, every subject, every teacher teach very well, and they teach and they clarify the doubts if we ask. And, uh, in a, we, we are celebrating Teachers Day in our school today, and, uh, in, uh, every teacher, uh, teaches with peaceful and politeness. Uh, They they help us in every situation, and in our school we we part we have we will celebrate so many functions in every month, and we we will also participate in the debates, essay competitions, drawing and so many cultural activities in our school. Our correspondents are teachers not only from the books but also from the real life situations, which helps in our real life. And the every student who passed out from this school were very settled in their life. The school teaches so many moral values. That's thank you.